దేవుని నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 9వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. హల్లెలూయా. ఈ వాగ్దానం మీ పట్ల స్థిరపరచునుగాక. దేవుడు మాట్లాడుతున్నాడు, నీ దేవుడైన యెహోవా మాటలు, దేవుని మాటలు నీవు అనుసరించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయనకు లోబడి జీవించినట్లయితే మిమ్మును ప్రతిష్ట జనముగా ఆయన స్థాపిస్తానని మాట్లాడుతున్నాడు, ఆశీర్వాదాలు ఇస్తానని మాట్లాడుతున్నాడు. మనకు ప్రమాణము చేసినట్లుగా దేవుడు తను ప్రతి ఒక్క ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఉంచుతానని మాట్లాడుతున్నాడు. అయితే ఆయన యొక్క ఆజ్ఞలను గైకొని ఆయన మాటను విని ఆయనకు లోబడినట్లయితే మీరు ప్రతి విషయంలో ఆశీర్వదించబడతారు. మీరు వెళ్ళే ప్రతి మార్గంలో ఆయన మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు చేయు ప్రతి పనిలో మీరు ఆశీర్వాదాలను పొందుకుంటాడు. నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానం నా కోసమని మీరు విశ్వసించిన ఎడల దేవుడు ఈ గొప్ప వాగ్దానాన్ని మీ పట్ల నెరవేర్చునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.